మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు రత్నాకర్ కీలక వ్యాఖ్యలు చేశారు. మాల మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఆయా రాజకీయ పార్టీలకు తొత్తుల్లా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఎస్సీ వర్గీకరణ దుమారం దళిత ఐక్యతను దెబ్బతీయడానికి పెట్టిన కుట్రలో భాగమేనని ఆరోపించారు. ఎస్సీ వర్గీకరణ పేరిట దళితులపై జరుగుతున్న దాడులను చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ దాడిగా రత్నాకర్ అభివర్ణించారు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా వర్గీకరణ విధానాన్ని అమలు చేయడానికి ప్రయత్నించిందని వ్యాఖ్యానించారు. ఇది సమాజాన్ని మరింతగా విభజించే ప్రమాదకర చర్య అని ఆరోపించారు. దళితుల ఐక్యతను చెరిపివేయాలనే కుట్ర ఏ రూపంలోనూ విజయవంతం కాకుండా ఎదుర్కోవాలని రత్నాకర్ పిలుపునిచ్చారు.
ముమ్మిడివరం సాక్షిగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమన్యాయం అంటున్నారు కదా, కట్టుబడి ఉందామని చెప్తున్నారు కదా, మీ యొక్క ముఖ్యమంత్రి పదవికి సమన్యాయం అక్కర్లేదా? మీ మినిస్టీరియల్ బెర్త్లో సమన్యాయం అక్కర్లేదా? ఈ దేశంలో ఉన్నటువంటి lands and wealth of this country భూముల విషయంలో అక్కర్లేదా? Supreme court, high court judges appointments విషయంలో మరి సమన్యాయం, సామాజిక న్యాయం అక్కర్లేదా? కేవలం మాకిచ్చేటటువంటి రిజర్వేషన్ పేరుతో ఎంగిలి మెతుకుల్లోనైనా సామాజిక న్యాయం, is it not conspiracy? ఇది కుట్ర కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నాను మిత్రులారా. చెప్పాలంటే మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేసి జీనోసైడ్ అంటారు మిత్రులారా. భౌతికంగా ఎలిమినేట్, హిట్లర్ యూదులను చంపేసినట్టుగా మమ్మల్ని ఫిజికల్గా చంపలేదు, కానీ సైలెంట్గా మానసికంగా సోషల్ జీనోసైడ్ చేస్తూ ఉన్నారు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా. ఈ టైంలో మనం శాంతియుత ప్రజాస్వామ్యత పోరాటం చేయకపోతే మన యొక్క జాతి, మన యొక్క కులం యొక్క ఉనికి, ఎగ్జిస్టెన్స్ ప్రశ్నార్థకంగా మారిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎక్కడైనా పోరాటానికి సిద్ధం కావాలని చెప్పేసి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎస్సీ వర్గీకరణ పేరుతో కుట్ర జరుగుతూ ఉంది. మోడీ గారు, బీజేపీ వాళ్ళందరూ కలిసి దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ఎంతో కొంత అభివృద్ధి చెందినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని తొక్కేసేటటువంటి కార్యక్రమం కాబట్టి పోరాటానికి సిద్ధం కావాలి మిత్రులారా. వదిలేస్తే దళిత జాతి అనేది విచ్ఛిన్నమైపోద్ది ఈ యొక్క దేశం మొత్తం మీద అనేటటువంటి విషయాన్ని గమనించాలని చెప్పేసి కోరుకుంటూ Doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu. Yes, would you like to ask me any questions? R S S అంటున్నారేంటి? ఎవరైతే వర్గీకరణను వ్యతిరేకించేటటువంటి వర్గాలు ఉన్నాయో ఇక్కడ మనం ఏమంటున్నామంటే ఇక్కడ మనం ఏమంటున్నామంటే మాదిగ సోదరులకు కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు కానీ న్యాయం చేయొద్దు, వాళ్ళకి ఇవ్వద్దు అనట్లేదు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు చూడండి, డిఎస్సి పేరుతో ఇంతవరకు ఇండియన్ గవర్నమెంట్ ఎస్సీ వాళ్ళకి ఎంత పర్సెంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఇచ్చారు, ఎంత బెనిఫిట్ పొందారు ఎస్సీలు అనేది ఎవరికీ తెలియదు. మొన్న డిఎస్సిలో చూడండి, దరిదాపుగా పదహారు వేల ఆరు వందలు సంథింగ్, పదిహేడు వేలు అనుకోండి. పదిహేడు వేల ఉద్యోగాల్లో fifteen percent central government norms ప్రకారం ఎస్సీ వాళ్ళకి తీస్తే రెండు వేల ఐదు వందల యాభై అప్రాక్సిమేట్గా ఉద్యోగాలు వచ్చినాయి. ముమ్మిడివరం సాక్షిగా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమన్యాయం అంటున్నారు కదా, కట్టుబడి ఉందామని చెప్తున్నారు కదా, మీ యొక్క ముఖ్యమంత్రి పదవికి సమన్యాయం అక్కర్లేదా?